ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు నెల రెండవ తేదీ శనివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున జాతక ఫలితాల ప్రకారం ఈ యొక్క రాశి వారు మీ జీవితంలో ఈ మూడు పేర్లు గల స్త్రీలతో జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే అసలు ఆ యొక్క స్త్రీలు ఎవరు, మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి వారి వల్ల మీకు సృష్టించబడుతున్నాయి, దీనివల్ల ఎటువంటి ఆటంకాలు మీకు జరగబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూలతలు, ఎటువంటి అనుకూలతలు చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక అదేవిధంగా మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి.
ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి అధిపతి గురువు.
ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి ఓపిక, సహనము అనేది అధికంగా ఉంటాయండి. ఏ విషయంలోనూ కూడా తొందరపాటు తనము అనేది ఉండకుండా ఆలోచించి నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. ఈ విధంగా వీరి యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకునేటువంటి అంశాలు అయితే ఎక్కువగా ఉంటాయి అనే చెప్పుకోవచ్చు. అంటే ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోవడం కోసం ఈ యొక్క సమయాన్ని అంతా కూడా అధికంగా వీరు విచక్షిస్తూ ఉంటారు. ఈ విధంగా సమయాన్ని అనేది వెచ్చించడం వలన కొన్నిసార్లు చెడు జరిగేటువంటి అవకాశాలు కూడా వీరికి లేకపోలేదు. అంటే ఈ యొక్క సమయము అనేది వృధా అవ్వడం వలన కొన్నిసార్లు అవకాశాలు కూడా చేజారిపోవడము, అలాగే మరికొన్నిసార్లు ఈ విధమైనటువంటి నెమ్మది నెమ్మదితనము వలన ఆ యొక్క అవకాశాలు అన్నీ కూడా కలిపి రావడము, ఈ విధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో వీరి యొక్క జాతకంలో అనేవి కనిపిస్తూ ఉంటుందండి. అలాగే ఈ యొక్క రాశి వారికి వీరి యొక్క జీవితంలో వీరు ఆర్థిక పరమైనటువంటి అంశాల గురించి చాలా రకాలుగా వీరి ప్రయత్నాలు అనేవి జరుగుతూ ఉంటాయి. వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఆదాయ మార్గాలు అనేవి ఖచ్చితంగా వస్తాయండి. అయినప్పటికీ కూడా కొంత సమయము, ఓపిక అనేది మీకు చాలా అంటే చాలా అవసరము. అంటే మీరు అనుకునేటువంటి అవకాశాలు ముందుకు రావడానికి వాటి కోసం చాలా శ్రమ అనేది పడవలసినటువంటి అవసరము కూడా కనిపిస్తుంది. అంటే కొంతమంది వ్యక్తులు మనం చూస్తూ ఉంటాం కదండి, ఒకే ఆదాయ మార్గం ద్వారా డబ్బును సంపాదించాలి అనుకుంటే కుటుంబంలో ఒక వ్యక్తి వల్లే డబ్బు సంపాదన అనేది ఉంటుంది. ఇతర వ్యక్తుల వల్ల కూడా డబ్బు సంపాదన అనేది ఉండదు కదా. కొంతమంది కుటుంబానికి ఒకే వ్యక్తి పూర్తిగా ఆధారంగా ఉంటాడు.
కానీ కొంతమంది జీవితాలను కలుద్దామని ఇక అదే విధంగా చూసినట్లయితే ఒక వ్యక్తి రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా కూడా డబ్బును అనేది సంపాదిస్తూ ఉంటాడు. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరొక వైపు సైడ్ బిజినెస్లు చేయడం, start time part time jobs చేయడం, ఈ విధంగా ఎన్నో రకాల పనులు అనేవి రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బు అనేది సంపాదించుకుంటూ ఉంటారు కదా. అయితే ఈ యొక్క రాశివారి జాతకంలో కూడా ఇది ఉందండి. కానీ ఈ యొక్క అవకాశాలు అనేవి పొందడం కోసం మీరు అధికంగా శ్రమ అనేది పడవలసినటువంటి అవసరం కూడా కనిపిస్తుంది. అయితే ఈ యొక్క మీ యొక్క కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అనేవి మీకు మెండుగా ఉన్నప్పటికీ కూడా కుటుంబ సభ్యులతో తరచూ విభేదాలు అనేవి వస్తూ ఉంటాయి. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగదీసేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ యొక్క రాశి వ్యక్తులు స్త్రీలు అయినట్లు అయితే భర్త తరపునటువంటి ఉండేటువంటి బంధువుల నుండి మీరు అనేక రకాలుగా మానసిక శోభను ఎదుర్కొనేటువంటి అంశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ రాశివారు పురుషులైతే గనుక మీ యొక్క భార్య నుండి సహాయ సహకారాలు అనేది లభించడానికి కూడా కొన్ని అంశాలు తనటువంటి మూలంగా వ్యతిరేకంగా కూడా కొన్ని కొన్ని సమస్యలు ఎదురయ్యేటువంటి సమస్యలు కూడా లేకపోలేదు. అంటే మీరు చేసేది కరెక్ట్గా అనిపించినా కానీ తనకు తప్పుగా అనిపించి ఏదో మీతో బాధన అనేటువంటి చేయడం వలన ఈ విధంగా చిన్న చిన్న సమస్యలు అనేవి మీ మధ్య కలతలుగా తీవ్రతంగా పెరిగి అదే గొడవలకు దారితీయడము, ఇటువంటి అంశాలు కూడా తరచుగా మీ యొక్క జీవితంలో అనేవి జరుగుతూ ఉంటాయండి. ఇకపోతే ఆర్థిక పరమైనటువంటి విషయాలు అన్నీ కూడా మీ యొక్క జీవిత భాగస్వామితో చాలా రకాల మనస్పర్ధలు అనేవి వస్తూ ఉంటాయి. కుటుంబ కలహాలకు ప్రధాన కారణంగా కూడా మీ యొక్క ఆర్థిక విషయాలు అని చెప్పుకోవచ్చు. డబ్బు ఖర్చు చేసేటువంటి విషయంలో కావచ్చు, లేదంటే సంపాదించే విషయంలో కావచ్చు, మీకు మీ యొక్క జీవిత భాగస్వామితో తరచూ గొడవలు అనేవి జరిగేటువంటి అంశాలు కూడా ఉంటాయి. అయితే మీ జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మీ యొక్క బంధువుల ద్వారా కావచ్చు అండి, లేకపోతే మీ యొక్క స్నేహితుల ద్వారా కావచ్చు, ఒకానొక సందర్భంలో ఎటువంటి సపోర్టు అనేది లభిస్తుంది.
అంటే
మీరు చాలా అంటే ఊబిలో కూరుకుపోయినటువంటి పరిస్థితులు అనేవి ఉంటాయి కదండి. అట్టి పరిస్థితిలో ఉన్నప్పుడు వారి యొక్క సహాయ సహకారాలు అనేవి, వారి యొక్క చేయూత అనేది మిమ్మల్ని పైకి తీసుకొచ్చేటువంటి విధంగా ఉంటుంది. ఇక ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కావచ్చు, లేదంటే ఇతర కొన్ని కారణాల వల్ల మీరు మానసికంగా లోనైనటువంటి సందర్భాలు కావచ్చు, ఆయా సమయంలో స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేదంటే మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మద్దతు అనేది ఖచ్చితంగా మీకు లభించే తీరుతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే మీరు పైకి వచ్చేటువంటి అంశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. అంటే ఆర్థికపరమైన అంశాల్లో కానీ, ఇతరాతర వ్యవహారాల్లో కానీ, లేకపోని పరువు ప్రతిష్టలకు భంగం కలిగేటువంటి సందర్భాలు కానీ, ఇటువంటి పరిస్థితుల నుండి కూడా మీరు పైకి లేవడానికి ఒక సపోర్టు అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అయితే మీ యొక్క జాతకంలో మాత్రం మీరు ఈ మూడు పేర్లు ఉన్నటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం అయితే చాలా కనిపిస్తుందండి.
ఆ వ్యక్తి వల్ల మీకు ఆర్థిక పరమైనటువంటి కలతలు కావచ్చు, మానసిక శోభకు గురయ్యేటువంటి అంశాలు కావచ్చు, లేదంటే ఈ మీ యొక్క జాతకం అనేది జాగ్రత్తగా మీ యొక్క ఈ విధంగా ఉండేటువంటి పరిస్థితుల వల్ల మీ జీవితంలో ఈ విధంగా ఈ ముగ్గురు పాత్రలు ఉన్నటువంటి స్త్రీల వల్ల కొంతమేర నష్టము అనేది జరిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు జీవితంలో ఉండేటువంటి వారు పురుషులైనప్పటికీ కూడా లే లేదంటే స్త్రీలైనప్పటికీ కూడా ఈ ముగ్గురు పేర్లతో ఉన్నటువంటి స్త్రీలతో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలండి. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలు అనేవి మీకు మెరుగ్గా కొని తెచ్చుకునేటువంటి వారే అవుతారు. అయితే ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా చెప్పాలి అంటే జాతకం ప్రకారం ఎల్ అనేటువంటి అక్షరం పేరు మొదలయ్యేటువంటి స్త్రీ ఎవరైతే మీ యొక్క జీవితంలో ఉన్నారో, లేకపోతే మీ యొక్క స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మీరు పనిచేసేటువంటి ప్రదేశాలు కావచ్చు, ఈ అక్షరం పేరు మొదలయ్యేటువంటి స్త్రీ కనుక ఉన్నట్లయితే వారితో మీరు ప్రతి అంశంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలు అనేవి మీకు మీరుగా కొని తెచ్చుకున్నటువంటి వారు అవుతారు. మీరు పర్సనల్ విషయాలు కావచ్చు, లేదంటే కుటుంబ వ్యవహారాలు కావచ్చు, వారితో చర్చించే ముందు జాగ్రత్తలు అనేవి ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే మీ యొక్క అవకాశం అనేది ఇచ్చారు అంటే మాత్రం మీరు లేనిపోని సమస్యల్లో చిక్కుకున్నటువంటి వారు అవుతారు. అంటే ఎప్పుడైతే తన యొక్క మీ పర్సనల్ విషయాలను ఒకరితో షేర్ చేసుకోవడమే లేదంటే వచ్చేటువంటి అవకాశాలు ఇచ్చినట్లయితే అవుతుంది. ఇక ఈ వ్యక్తితో షేర్ చేసుకోవాలి అనుకునే దాని గురించి మీరు పూర్తిగా అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఎల్ అనే అక్షరం గల పేరు ఉన్నటువంటి మొదలయ్యేటువంటి వారితో ఏ రాశివారు అయినా అత్యంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం అయితే ఉంది. ఇక అలాగే రెండవ అక్షరం వచ్చేసి వై అండి. ఈ అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి స్త్రీ యొక్క జీవితంలో కొత్తగా మీ యొక్క జీవితంలోకి వచ్చిందంటే కనుక మీ బంధువుల్లో ఉన్నట్లు అయినా లేకపోతే మీరు పనిచేసే చోట్ల ఉన్నట్లయినా వారితో అప్రమత్తంగా ఉండడం అయితే చాలా ఉత్తమం అండి. మీ పర్సనల్ విషయాలు ఎవరితోనూ కూడా చెప్పుకోలేనటువంటి ఎటువంటి రహస్యాలు కూడా వారితో చర్చించి లేనిపోయినటువంటి ప్రమాదాలు కొని తెచ్చుకున్నటువంటి వారు అవుతారు. అలాగే ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో డబ్బు అప్పుగా ఇవ్వడం కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాలు చేయడం కావచ్చు, ఇటువంటి వ్యవహారాల్లో కూడా మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. కాబట్టి వై అనేటువంటి పేరు మొదలయ్యేటువంటి స్త్రీతో మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే కనబరుస్తున్నాయి. ఇక మరొక అక్షరము వచ్చేసి ఏంటంటే అండి, ఈ స్త్రీ అంటే కనుక ఆర్ అనేటువంటి అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి స్త్రీలు ఉన్నప్పటికీ కూడా లేదంటే పురుషులు అయినప్పటికీ కూడా మీ యొక్క జీవితంలో ఆర్ అనేటువంటి అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో వారితో అప్రమత్తంగా ఉండడం అయితే చాలా ముఖ్యంగా అండి. ఒకవేళ ఈ యొక్క రాశి వారు పురుషులైతే కనుక ఈ మూడు అక్షరాలు పేర్లు మొదలయ్యేటువంటి స్త్రీలు మిమ్మల్ని లోబరుచుకోవడానికి కూడా ప్రయత్నించు చే అనేది చేయవచ్చు. అంటే బయట వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి ఎంటర్ అవుతారు. అంటే మీరు పనిచేసేటువంటి ప్రదేశాలు కావచ్చు, లేదంటే మీరు వ్యాపారస్తులు అయితే కనుక మీ యొక్క వినియోగదారులుగా కూడా మీ యొక్క జీవితంలోకి రావచ్చు. ఇటువంటి అంశాల్లో తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా మీరు అయితే ఇటువంటి వ్యక్తుల పట్ల అలర్ట్గా అవ్వారు అంటే మాత్రం, లేదంటే మీ యొక్క జీవితం అనేది సర్వనాశనం అనిపోతుందనే చెప్పుకోవచ్చు. అంటే ముఖ్యంగా అక్రమ వ్యవహారాలు అని చెప్పుకోవాలి. అంటే ఈ విధంగా ఈ మూడు అక్షరాలు పేర్లు మొదలయ్యేటువంటి స్త్రీలకు వివాహితులై ఉండి కూడా మిమ్మల్ని అయితే ట్రాప్ చేయడానికి అయితే ప్రయత్నాలు చేసేటువంటి అవకాశాలు కూడా వీరి యొక్క జీవితంలో ఉన్నాయి. అంటే వీరు పెళ్ళైనటువంటి వ్యక్తులు అయినా సరే అటువంటి స్త్రీలు మిమ్మల్ని ట్రాప్ చేయడానికి అయితే ప్రయత్నించవచ్చండి. తగినటువంటి జాగ్రత్తలు అయితే ఈ విషయంలో మీకు అవసరం. అయితే ఈ యొక్క రాశివారి యొక్క జాతకం ప్రకారం అయితే కనిపిస్తుంది అని చెప్పాలి. ఇకపోతే మీ యొక్క కుటుంబ సభ్యులు ఇటువంటి అక్షరాలు పేర్లు మొదలయ్యేటువంటి స్త్రీలు మాత్రమే మీరు అనుమానించకండి. ఏ వ్యక్తి అయితే మీ యొక్క చెడును కోరుకునేటువంటి వ్యక్తిగా మీకు కనిపిస్తూ ఉన్నాడో అనేటువంటి విషయంలో మనకి ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో అర్థమవుతుంది కదండి. అటువంటి వారిపైన మాత్రమే మీ యొక్క చెడును కోరుకునేటువంటి వ్యక్తులుగా మీకు కనిపిస్తే కనుక వారితో అప్రమత్తంగా ఉండడము అయితే చాలా ముఖ్యము. లేనిపోయినటువంటి సమస్యలు మీకు మీరుగా కొని తెచ్చుకున్నటువంటి వారు అవుతారు. మీ కుటుంబంలో సమస్యలు మినహా మీ యొక్క బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేకపోతే మీరు పనిచేసేటువంటి ముఖ్యంగా ఇరుగు పొరుగు వ్యక్తులు, కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఇటువంటి అక్షరాలు పేర్లు మొదలైనటువంటి స్త్రీలతో మాత్రం తగినటువంటి జాగ్రత్తలు అయితే మీకు ఖచ్చితంగా అవసరం. అంటే ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యేటువంటి స్త్రీలతో గొడవలు అనేది పెట్టుకోవడం, లేకపోతే వారిని దూషించి దుర్భాషలు అనేది చేయడం, ఈ విధంగా కదండి. ఏ వ్యవహారాన్ని అయినా సరే ఆచితూచి నిర్ణయము అనేది తీసుకోండి. లేకపోతే సమస్యలు అనేవి కొని తెచ్చుకున్నటువంటి వారు అవుతారు. కాబట్టి ఈ అంశాల్లో తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది.
సో చూసారు కదండి ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.